Welcome to RRR news.
Telangana ప్రభుత్వం మత్తు పదార్థాలపై నిఘాను ఏర్పాటు చేశామని రాష్ట్ర ట్రాన్స్పోర్ట్ అధికారులు తెలిపారు. మహారాష్ట్ర నుండి భారీగా ఆల్ఫాజోలంను తరలిస్తున్నారన్న విశ్వసనీయమైన సమాచారం మేరకు దాడులు నిర్వహించి వారిని అరెస్టు చేసినట్లు వారు తెలిపారు. నిజామాబాద్ జిల్లా బోధన్ డివిజన్లో భారీగా ఆల్ఫాజోలం పట్టుకున్న అధికారులు మహారాష్ట్రలోని హయత్ నగర్ నుండి బాన్సువాడ మీదుగా తరలిస్తున్న ఆల్ఫాజోలంను రాష్ట్ర ట్రాన్స్పోర్ట్ అధికారులు పట్టుకున్నారు. ముగ్గురిని అదుపులోనికి తీసుకొని విచారించగా వారి వద్ద 4 కిలోల 33 గ్రాముల ఆల్ఫాజోలం స్వాధీనం చేసుకున్నారు. అనంతరం బోధన్ సర్కిల్ పరిధిలోని ఎక్సైజ్ కార్యాలయంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. సందర్భంగా ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ సూపరింటెండెంట్ మాట్లాడుతూ, ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ కమల్ హాసన్ రెడ్డి ఆదేశాల మేరకు రాష్ట్రంలో మత్తు పదార్థాలను నిఘాను ఏర్పాటు చేశామని, అట్టి నిఘాలో భాగంగా మహారాష్ట్ర నుండి భారీగా ఆల్ఫాజోలంను తరలిస్తున్నారన్న విశ్వసనీయమైన సమాచారం మేరకు సిద్దిపేట ప్రాంతానికి చెందిన నరసింహులు గౌడ్, నవీన్ గౌడ్లతో పాటు మహారాష్ట్రలోని జిల్లా నాందేడ్ జిల్లా హయత్ నగర్కి చెందిన యాదగిరి కలిసి ముగ్గురు కలిసి ఆల్ఫోజోలంను మారుతి సుజుకి వాహనంలో బాన్సువాడ మీదుగా తరలిస్తున్న వారిని పట్టుకున్నామని తెలిపారు. ఈ ఆల్ఫాజోలం విలువ సుమారు 43,33,000 విలువ ఉంటుందని తెలిపారు. తెలంగాణ రాష్ట్రం మత్తు పదార్థాలు అమ్మటం, కొనుగోలు చేయడం నేరమని, ఆరోగ్యానికి హానికరమని తెలిపారు. అమ్మినా కొనుగోలు చేసినా చట్టపరమైన చర్యలు తప్పవని హెచ్చరించారు. మరొక బృందం తనిఖీల్లో ఉందని వెల్లడించారు.
ఈరోజు excise enforcement director Shri VB Kamal Haasan Reddy గారికి అందిన విశ్వసనీయమైన సమాచారం మేరకు స్టేట్ ఎక్సైజ్ టీమ్స్ నిజామాబాద్ జిల్లాలోని బాన్సువాడ వర్ని రోడ్లో వెహికులర్ ఇన్స్పెక్షన్స్, వెహికల్స్ ఇన్స్పెక్షన్ చేస్తున్నప్పుడు మహారాష్ట్ర రిజిస్ట్రేషన్తో వచ్చిన ఒక బ్లూ కలర్డ్ మారుతి స్విఫ్ట్ డిజైర్ని ఆపి తనిఖీ చేసినప్పుడు అందులో ముగ్గురు వ్యక్తులను గమనించాము. అదేవిధంగా వారి వద్ద 4.330 kgs, దాదాపు 40 లక్షల మార్కెట్ వాల్యూ ఉన్న ఆల్ప్రజోలంని పట్టుకున్నాం. వారిని డిటైన్ చేసి విచారించినప్పుడు మహారాష్ట్రలోని అహ్మద్ నగర్ నుంచి తెలంగాణ రాష్ట్రానికి తీసుకొస్తున్నారనేది ప్రాథమికంగా నిర్ధారణ జరిగింది. అల్ప్రాజోలంని ఇల్లీగల్గా మ్యానుఫ్యాక్చర్ చేసిన పొజిషన్, అంటే ఒక వ్యక్తి ఉంచుకున్నా కూడా ఎన్డీపీఎస్ చట్టం ప్రకారం తీవ్రమైన నేరంగా పరిగణించాల్సి వస్తుంది. కాబట్టి వాళ్ళని ఇప్పుడు అరెస్ట్ చేసి ఇప్పుడు రిమాండ్కి పంపిస్తున్నాం.
అది ఎక్కడికి వెళ్తున్నట్టు సార్ ఏమన్నా?
అంటే లోకల్ వాళ్ళు ఎవరన్నా ఉన్నట్టు గుర్తించారు?
వాళ్ళలో అంటే ముఖ్యంగా ముగ్గురిని ఐడెంటిఫై చేశాం. ఒకరు నరసింహులు గౌడ్ అలియాస్ నరేష్, అతను సిద్దిపేట ప్రాంతానికి తెలిసిన ఆ ప్రాంతానికి చెందిన వ్యక్తి. ఇంకొకరు నవీన్ గౌడ్, అతను కూడా అదే ఏరియా. ఇంకొకరు యాదగిరి అనే వ్యక్తిని చూశాం. అతను మాత్రం నాందేడ్ అని తన డీటెయిల్స్ తన ఆధార్ కార్డ్ ద్వారా తెలిసింది.
స్థానికంగా అంటే ఇంకొక టీం కూడా వెళ్ళారని చెప్పారు కదా, అందరూ ఇంకేమైనా వచ్చింది?
ఉంది సమాచారం. మరొక సమాచారం మీద మా టీమ్సే సెర్చ్ చేస్తున్నారు.